ఇంటికి వచ్చి లొల్లి లొల్లి చేస్తారు. ఇంటికి వచ్చి లొల్లి లొల్లి చేస్తారు.
భయం వేస్తుందా?
పాప మా కాజాడు బుక్క ఈరోజు. పాప మా కాజాడు బుక్క ఈరోజు.
అరే ఏంట్రా ఇది?
మనసు ఈ కొడతాడనమాట. మనసు ఈ కొడతాడనమాట.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
Hi hello welcome back to my YouTube channel Mister Sohan official. ఈరోజు వీడియో ఏమనుకుంటారా, ఈరోజు మనం మా ఫ్రెండ్కి ఫోన్ చేయబోతున్నాం అనమాట. వీడియో మాత్రం చాలా క్రేజీ రాబోతుంది. మా ఫ్రెండ్కి ఫోన్ చేసి మా పిల్ల నాకు ఫోన్ బ్లాక్ చేసిందిరా, నేను చచ్చిపోతా, ఆ పిల్ల నాకు కావాలి ఇది అని చెప్పి మళ్ళీ టార్చర్ చేయబోతున్నామంట. ఇప్పుడు మన ఫోన్ మన ఫ్రెండ్కి అయితే కాల్ చేసేద్దాం మనం. మనోడు స్విగ్గీ కొడతాడనమాట. మనోడు స్విగ్గీ కొడతాడనమాట.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
బిజీ పర్సన్, ఫోన్ లిఫ్ట్ చేసాడో లేదో గ్యారంటీ లేదు. చెప్పే. హలో, ఏడున్నావు ఆకాష్?
చెప్పు, ఏమైంది?
ఏడున్నావు?
నేను ఇంకా అత్తాపూర్లో
ఏం చేస్తున్నావు ఆకాష్?
చేస్తా గుడ్డ తీసుకుంటా గుడ్డ తీసుకుంటా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏ నాతో అయితలే ఆకాష్, పిచ్చిలేస్తున్నా. నాతో అయితలేదురా భయ్, పిచ్చిలేస్తుంది నాకు.
ఇంకేమైతలేదా? ఏం పిచ్చిరాని చూడుకోవుతున్నావా?
ఏ
చూడుకోవుతున్నావా?
ఏ
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏడు మళ్ళా మొన్న ఏడు చేసిన సంటికి ఆ పిల్ల బ్లాక్ చేసేసిందిరా
ఏ పిల్ల?
మా పిల్ల.
ఎట్లా ఎట్లా?
బాగానే ఎక్స్ట్రా నింపుతున్నావు.
ఏమోరా బాయ్, బ్లాక్ చేసేసింది అన్నిట్లో. నాకు వాట్సాప్ కాల్లో, వాట్సాప్లో, నార్మల్ కాల్, ఇన్స్టాగ్రామ్ అన్నిట్లో బ్లాక్ చేసేసింది. నాకేమో మూడు రోజుల నుంచి పిచ్చి లేస్తుంది.
అలా తీస్తుంది రాబోయే ఆడుకుంటున్నా.
తీయదురా బాయ్ ఆకాష్, నాకు అయ్యేమో పిచ్చి లేస్తుంది.
తీస్తుందిరా, ఎందుకు
తీయదురా బాయ్ అది అంతే ఇక. ఎట్లయినా వాళ్ళ ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట, పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట.
తీస్తుందిరా, అవన్నీ పట్టించుకోవద్దు.
లేదా ఆకాష్, నా
ఇన్ని రోజుల నుంచి మనం మాట్లాడుతూనే ఉంది రోజుల అవన్నీ తెలియకుండా మాట్లాడి మొన్న మొన్న ఇప్పుడు ఇవంతా ఏం రాదు, అంత లైట్.
లేదా ఆకాష్, నిన్న కాల్ చేసినప్పుడు చెప్పేసింది ఇంకోసారి నీ దగ్గరికి నాకు ఫోన్ రావద్దు అని చెప్పి. కాల్ చేసినప్పుడు చెప్పేసింది ఇంకోసారి నీ దగ్గరికి నాకు ఫోన్ రావద్దు అని చెప్పి.
రాదని చెప్పు. అరే అమ్మ వద్దని అంటే వస్తుందా? ఆగరా నాయన, ఎందుకు అంత తర్వాత
లే రాదా ఆకాష్, ఎల్లుండి ఆ పిల్ల పెళ్ళి ఆకాష్, ఎల్లుండి ఆ పిల్ల పెళ్ళి ఆకాష్.
అరే పిల్ల అయితే ఏం చేసుకోరా ఇప్పుడు? ఆ పిల్లకి ఎట్లన్నా నాకు వస్తుందని తెలుసు. ఏం చేస్తావు చెప్పు? పిల్ల అయితే పిల్లలు అక్క
నాకు ఆ పిల్ల కావాలనిపిస్తుంది ఆకాష్, నాకు ఆ పిల్ల కావాలనిపిస్తుంది ఆకాష్.
అక్క మరి ఆ పిల్ల కావాలంటే అక్క నొప్పి మళ్ళీ ఫస్ట్ అక్క నొప్పిరా.
మా మా అక్కది పక్కన పెట్టు ఆకాష్, నాకు ఆ పిల్ల లేకుండా ఉండబుద్ధి అయితే లేదురా, నాకు ఆ పిల్ల లేకుండా ఉండబుద్ధి అయితే లేదురా.
అరే అరే
టాలెంట్ చూపిస్తున్నావేంటి?
ఓ అన్ని కాదురా ఆ పిల్ల ఇప్పుడు సరే రైతు బాధపడుతున్నావు, ఓకే డన్. ఇప్పుడు మళ్ళీ ముంగటి స్టెప్ ఒకటి వేస్తావు, రాంగ్ స్టెప్ తీసుకొని మేము వేయించాం, చలో నేను డన్, నేనున్నాను పడి వేపించడానికి రెడీ. పోయి పెళ్లి చేసుకుంటా ఆ పిల్లని.
అరే ఇప్పుడు ఆ పిల్లని రమ్మని ఇప్పుడు
ఆ పిల్లని పెళ్లి వినరా? ఇప్పుడు ఆ పిల్లని పెళ్లి చేసుకున్నాక ఇప్పుడు ఇంటికాడికి వచ్చినాక మీ అయ్య మీ అయ్య మీ అయ్యలు వచ్చేసారు ఒక లైట్ పిచ్చ లైట్ మీ మీ అమ్మ ఊరుకుంటుంది, అక్క ఊరుకుంటారా? అక్క ఊరుకుంటారా?
తప్పుకో ముందు, నీ మొహానికి ఇంక చాలే.
అరే అక్కది లైట్ రా భయ్, అక్కది నేను చూసుకుంటా. కానీ ఇప్పుడు ఆ పిల్ల నువ్వు నాకొద్దు, నువ్వు నాకొద్దు, అవును నీతో టైం పాస్ చేసిన అంటున్నా, నాకొద్దు నువ్వు నాకొద్దు, అవును నీతో టైం పాస్ చేసిన అంటున్నా.
నాకు నువ్వొద్దు, పో.
అబ్బాయి ఏం చెప్పాలి చెప్పు,
అవునా సరే ఇప్పుడు నాకు నువ్వు కావాలి, నేను చేసుకుంటా, నేను చేసుకుంటా పెళ్ళి అని చెప్పు.
నాతో అయితలేదు ఆకాష్. ఆ పిల్ల ఆ పిల్ల ఇప్పుడు ఆ పిల్లలు ఎదురేది ఆకాష్ చేసుకోనీకే
వస్తావా అలా అవురా ఇప్పుడు ఆ పిల్లని డేర్ చేసావు వస్తుందా?
రా రా
వస్తుందా?
तीन साल का रिलेशन था मेरा और उसका।
రాదంట ఆకాష్.
అందుకు రాదంట. ఎన్ని రోజులు మా కూతురుగా చేసింది కదా, ఇప్పుడు ఇప్పుడు కూతురుగానే చేయడం చెప్పు.
ఏమో ఆకాష్ రానని చెప్పేసి నంబర్ బ్లాక్లలో వేసేసింది. నాకేమో అయితలేదు అస్సలు ఆ పిల్లలు లేకుంటే.
అవునా ఇప్పుడు ఆ పిల్ల పిల్ల లేదు, ఇక లేదు కాదు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇప్పుడు ఏం చేస్తావు?
ఏమో ఆకాష్, ఏం అర్థమవుతలేదు నాకు. నాకు చచ్చిపోవాలనిపిస్తుందిరా, చచ్చిపోవాలనిపిస్తుందిరా.
ప్రాణమే పోయేంత శూన్యమే మిగిలేంత దూరం.
ఓ రామకృష్ణ, మళ్ళా దారికి వచ్చినావా అయ్యాను. ఏడును
ఏమో ఉన్నా ఆకాష్, ఏమో లాస్ట్ టైం నీకు ఫోన్ చేసి నీకు చెప్పబుద్ధి అయింది, అందుకే నీకు ఫోన్ చేసిన.
ఏడు నువ్వు చెప్పురా ఫస్ట్ అవన్నీ ముచ్చట్లు.
అలా నువ్వు బిజీ ఉంటావులే ఆకాష్, ఖాళీ పిల్లి నీకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తున్నా.
దిగాది నువ్వు చెప్పురా, డిస్టర్బెన్స్ కాదు.
లేదు లేదు ఆకాష్, బయట ఉన్నా నేను, బయట ఉన్నా ఆకాష్,
బయట రావే,
బయటనే ఉన్నారా భయ్ ఎన్నో ఆడ.
ఇంటి కాడికి వచ్చింది, ఇంటి కాడికి వచ్చింది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను లేనిది నువ్వు ఏం చేస్తావు ఆకాష్ ఇంటికాడ?
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నా?
చచ్చిపోదాం అనుకుంటున్నా ఆకాష్, చచ్చిపోదాం అనుకుంటున్నా ఆకాష్, చచ్చిపోదాం అనుకుంటున్నా ఆకాష్,
ఇక వంట మార్గం అదొకటే లేదు. నేను
నిజంగా చచ్చిపోదాం అనుకుంటున్నా ఆకాష్. ఇగో ఎన్నో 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 ఆకాష్, ఇంట్లో మా అక్కనో మా అయ్యనో లేదా మా అమ్మనో మా అయ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మనో వాళ్ళ అయ్యనో కాదంటే ఒప్పే నీకు అవుతుంది, కొట్లాడనీకి అవుతుందిరా.
ఏది ఊరుకోరా.
ప్రేమించిన పిల్లనే నువ్వు నాకు వద్దంటుంటే నేను ఏం చెప్ ఏం ఏం మార్గంతో నొప్పాను అనుకోవాలా? ఇంట్లో మా అక్కనో మా అయ్యనో లేదా మా అమ్మనో మా అయ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మనో వాళ్ళ అయ్యనో కాదంటే ఒప్పే నీకు అవుతుంది, కొట్లాడనీకి అవుతుందిరా. ప్రేమించిన పిల్లనే నువ్వు నాకు వద్దంటుంటే నేను ఏం చెప్ ఏం ఏం మార్గంతో నొప్పాను అనుకోవాలా?
कुछ कहोगे नहीं?
आइंदा सोच समझ के प्यार करना था। गलत इंसान से प्यार करने की कीमत बहुत भारी होती है। जिंदगी कम पड़ जाती है चुकाते चुकाते।
వద్దన్నదిరా, నువ్వు నాకు వద్దు, నువ్వు నాకు అవసరం లేదు, ముఖం మీద పట్టు ముఖం మీద పట్టుకుని అన్నది. పాపం ఆకాశ్ బుగ్గ ఈరోజు, పాపం ఆకాశ్ బుగ్గ ఈరోజు.
అరే ఏంట్రా ఇది?
మస్తు ఫన్ కాబోతుంది వీడియో. వీడియో మాత్రం లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ఉంటుంది యాక్చువల్ ఫన్ అసలు.